Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని పోలింగ్ కేంద్రంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, అతని తనయుడు కార్తీక్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఓటు హక్కు ఆయుధమని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అందించే పార్టీకి ఓటు వేసి ప్రజలు తీర్పు ఇవ్వాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలు ఓటుతో తీర్పు ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ఓటర్ జాబితాను పరిశీలించి ఓటింగ్ సరళిని అధికారులను అడిగి తెలుసుకున్నారు.
పంచాయత్ సెక్రటరీ. పంచాయత్ సెక్రటరీ. మీ డ్యూటీ అరేంజ్మెంట్ అరేంజ్మెంట్. అప్పుడప్పుడు లైన్స్ కూడా చూసుకుంటారు, మన వాళ్ళు ఉంటారు, అప్పుడు తక్కువ అవుతారు.
తొంభై మూడు తొంభై మూడు.
ఎవరిది?
Seven forty five Kummarapalli Srinivas.
తీసుకున్న వాళ్ళు జరుగురు, తీసుకున్న.
పార్లమెంటు ఎన్నికల్లో మా స్వగ్రామైనటువంటి రుద్రంగిలో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆయా బూతులలో బారులు తీరి తమ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు అవసరాలు తీర్చేటువంటి పార్టీకి మద్దతునివ్వడం, ఆయా పార్టీలను ప్రభుత్వాలుగా ఏర్పరచుకోవడం, వారి సంక్షేమాన్ని ఆ ప్రభుత్వాల ద్వారా తీర్చుకునేటువంటి కార్యక్రమాల్ని ఈ ఎన్నికల ద్వారా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఓటు అనేది ఒక ఆయుధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నటువంటి మాటల్లో ఓటు అనే ఆయుధంతో మనకు నచ్చిన ప్రభుత్వాన్ని తీసుకొని రావచ్చు, మనకు నచ్చని ప్రభుత్వాన్ని గద్దె దించవచ్చు అనేటువంటిది వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోని మరి ఇటీవల జరిగినటువంటి ఈ ఈ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో ప్రజలందరినీ కూడా నేను ఒక శాసనసభ్యుడిగా ప్రాంతం నుంచి ప్రభుత్వ విప్పుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నటువంటి సందర్భంలో ప్రజలందరినీ కూడా నియోజకవర్గంలో నూట పదిహేడు నూట పద్దెనిమిది కార్నర్ మీటింగ్లలో ప్రజలను చైతన్యపరిచి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకొని మీకు నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకునే క్రమంలో ఒకసారి అవకాశం ఏమని చెప్పని కూడా నేను ప్రజల దగ్గరకు వెళ్ళడం జరిగింది. ఈరోజు మరి ఎక్కడ చూసినా ప్రజలు బారులు తీరి మరి వారికి నచ్చిన ప్రభుత్వాన్ని అధికారం తీసుకొస్తారని చెప్పి నాకు భావన కలుగుతూ ఉంది. నా స్వగ్రామంలో నేను ఈరోజు.